ఇక మీనరాశి వారి విషయానికి వస్తే రాహు భాగ్యంలో ఉన్నాడు, కేతు తృతీయంలో ఉన్నాడు కాబట్టి నిశ్చింతగా ఉండొచ్చు ఈ రాశివారు ఈ వారం అంతా. పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి సంతాన లాభంతో పాటు అకస్మాత్తుగా బంధువుల ఆగమనం కూడా కలిగి ఆనందాన్ని కలిగిస్తుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వారు ఏ బదిలీకైనా ప్రయత్నాన్ని కానీ చేస్తే ఆ ప్రయత్నం ఫలవంతమవుతుంది. రేవతి నక్షత్ర జాతకులు భూమిని కానీ గృహాన్ని కానీ కొనుక్కోదలిచినటువంటి ప్రయత్నాలని ప్రారంభిస్తే మెల్లగా పనుల్లో కదలిక సాగుతుంది. మొత్తం మీద ఈ వారం అంతా కూడా ఈ మీనరాశి వారికి చాలా అనుకూలంగా ఉండేటటువంటి వారం. దైవపరంగా అయినట్లయితే వెంకటేశ్వర స్వామికి గండదీపం అంటూ ఒకటి ఉంటుంది. దాన్ని వెలిగించి ఈ వారం రోజుల పాటు ఆవునోతిని వేస్తూ వెంకటేశ్వర ప్రపత్తిని చదువుకోవడం చాలా మంచిది. రోజుకి ఒక్క అతిథికైనా సరే భోజనాన్ని పెడుతూ మొత్తం 7 రోజుల్లోనూ ఏడుగురికి భోజనాన్ని ఇష్టంతో వడ్డించడం చాలా మంచిది. ఇక ఈ వారం ముఖ్యంగా ఈ రాశివారు చేయకూడనిది అహంకరించడం, అది సరికాదు.